మాధవ్ ఇల్లు ఇదేనా అండి?
అవును.
మాధవ్ ఇంట్లో ఉన్నాడా?
ఆయన హాస్పిటల్లో ఉన్నారు.
మాధవ్తో చిన్న పనుండి వచ్చాను.
కొద్దిసేపట్లో వస్తారు. మీరెవరు?
నా పేరు సిద్ధు అండి. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. మాధవ్కి ఒకసారి ఫోన్ చేస్తారా? అంటే ఇందాక చేసినప్పుడు నన్ను ఇంటికి రమ్మన్నారు.
ఓ,
రింగ్ అవుతుందా? ఇటువంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
డ్రైవింగ్లో ఉన్నారేమో, వచ్చేస్తారు. గుడికి వెళ్ళడానికి మమ్మల్ని రెడీగా ఉండమన్నారు.
మీ ప్రోగ్రామ్ నేనేం డిస్టర్బ్ చేయను. నాకు ఒక్క 5 మినిట్స్ చాలు. కూర్చోనా?
కూర్చోండి. అటు కూర్చోండి.
మీ పేరు?
జ్యోతి.
గోడ మీద బొమ్మలు బాగున్నాయి.
మా పాప గీసింది. శ్రావ్య, ఇట్రామా.
కొంచెం వాటర్ ఇస్తారా?
ఓ, మర్చిపోయాను. ఆయన కాదులే. టీ పెట్టనా?
వాటర్ చాలు.
ఎందుకు, టీ తాగరా?
పర్లేదు.
టీ తీసుకొస్తాను. శ్రావ్య, అంకుల్ వచ్చారు, వచ్చి మాట్లాడు.
హాయ్ హాయ్ శ్రావ్య, ఇట్రా. గోడ మీద బొమ్మలు గీసింది నువ్వేనా? మరి ఇట్రా.
ఎవరు ఇది? ఎవరు?
డాడీ.
డాడీ.
శ్రావ్యకి డ్రాయింగ్ అంటే ఎంతో ఇంట్రెస్ట్. గోడలన్నీ ఇలాగే గీసేసి పాడు చేస్తుంది.
పిల్లలంతే జ్యోతి గారు.
జ్యోతి, గుడికి రావట్లేదా? టైం అవుతుంది.
వస్తున్నా అక్క, ఆయన కోసం ఎదురు చూస్తున్నా.
జ్యోతి గారు,
మీరు గుడికి వెళ్ళండి అక్క, ఆయన రాగానే వచ్చేస్తాం.
కొంచెం షుగర్ తక్కువ.
కలిపి తీసుకొస్తాను.
పర్లేదండి.
కలిపి తీసుకొస్తాను. ఇవ్వు ఇవ్వు.
పర్లేదు. జారిపోయిందండి, జారిపోయింది. ఏదో ఫోన్ కూడా వచ్చింది.
టీ వేడిగా ఉందని చెప్పలేదు, సారీ.
పర్లేదండి. మీ చీర మీద కూడా పడిందే.
వద్దు.
పర్లేదు, నేను తుడుస్తా.
వద్దు, ఉతికితే పోతుందిలే. చెప్పానా? జరుగు, నేను క్లీన్ చేస్తాను.
నేను చేస్తానండి.
జరుగు జరుగు. శ్రావ్య, ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా.
మమ్మీ,
ఏం కాదు, లైట్గానే గుచ్చుకుంది.
ఒక బ్యాండేడ్ వేస్తే సరిపోతుంది.
పర్లేదు జ్యోతి గారు.
శ్రావ్య,
నేను తీసుకొస్తాను మమ్మీ.
పక్కకి జరుగు.
మీరు నర్స్ కదా?
అవును.
ఇవాళ మీకు డ్యూటీ లేదా?
లీవ్లో ఉన్నాను.
మమ్మీ, ఇక్కడేం కనిపించట్లేదు.
షెల్ఫ్ లో ఉంటుంది చూడు శ్రావ్య, సరిగ్గా వెతుకు.
పోనీ నేను వెళ్ళొత్తుకునా? నేను బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను, పెట్టే.
దొరికింది మమ్మీ.
అక్కడ పెట్టు. నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని చెప్పా.
స్విచ్ ఆఫ్ కాదు, టాక్ టైం బ్యాలెన్స్ అయిపోయిందని అది నా ఉద్దేశం. నేను పడేస్తాను.
ఆ బ్యాండేడ్ వేసుకో.
నేను పడేస్తాను. జ్యోతి గారు, అక్కడ పడేస్తే శ్రావ్యకాలకు గుచ్చుకోవా?
ఏం కాదులే.
ఇప్పుడు ఏం కాదనే అంటారు, గుచ్చుకున్న తర్వాత ఏం చేస్తారు? హే, ఏంటి బాధ? ఎన్నిసార్లు చేస్తావు? నేను ఎక్కడుంటే నీకేంటి? పెట్టే ఫోన్. హే, ఏంటి ఎంతసేపు వస్తాడు రాడా? సారీ అండి, ఏదో ఫోన్ అనుకోకుండా వచ్చేసరికి చాలాసేపు అయింది కదా, వస్తాడా?
జరుగు, వస్తారు. తప్పుకో, జరగమన్నానా? ఏ వస్తువు ఒక్కచోట ఉండనివ్వదు. శ్రావ్య, నా ఫోన్ చూసావా?
బిర్యానీ బాగుంది. ఏం వెతుకుతున్నారు?
నా ఫోన్ తీసావా?
లేదే, ఏమైంది?
నువ్వు నా ఫోన్ తిరిగి ఇవ్వలేదు.
అరే అప్పుడే ఇచ్చేసా. అయినా మీ నెంబర్ చెప్పండి, ఫోన్ చేద్దాం. చెప్పండి.
నువ్వు నన్ను టీస్ చేస్తున్నావా? ఫస్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందన్నావు, తర్వాత టాక్ టైం లేదన్నావు. అసలు నువ్వు దేనికోసం వచ్చా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు.
అరే కొంచెం బ్యాలెన్స్ ఉంది, పర్లేదు, ఫోన్ చేద్దాం. అయినా మీది డబ్బా ఫోను, నాది స్మార్ట్ ఫోన్. మీ ఫోన్తో నేనేం చేసుకుంటా? మీ నెంబర్ చెప్పండి.
ఇంట్లో ఇద్దరమే ఉన్నాం. ఆయన వచ్చినప్పుడు నేను చెప్తాను, నువ్వు వెళ్ళు.
సరే సరే. మీ టీ గ్లాస్ పగలగొట్టాను కోపమా?
ఏంటి?
నెంబర్ చెప్పండి, ఫోన్ చేద్దాం.
ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? పక్కింటి వాళ్ళని పిలవనా?
ఎందుకు అలా అరుస్తున్నారు? శ్రావ్య భయపడుతుంది, మెల్లగా మాట్లాడండి. నేను చెప్పేది.
లోపలికి ఎక్కడికి వెళ్తున్నావు? వెళ్ళమన్నానా?
మీ చీర మీద మరకలు పడ్డాయని కోపమా? నా వల్లేగా, కొత్తది కొనిస్తాలే.
వెళ్ళు ముందు,
అరే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు?
బయటికి వెళ్ళు,
అనవసరంగా గొడవ చేయకండి.
ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు.
అరే ఏంటండి ఇది?
శ్రావ్య, నా చిట్టు తల్లి శ్రావ్య ఎక్కడా? గుడికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు.